హాయ్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆల్రౌండ్ Bhaskar అంటే, ఎందుకంటే మన టాలెంట్ అనేది మన చేతిలో ఉంటుంది. అంటే మన టాలెంట్ బయట పెట్టాలంటే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చాలామంది డ్యాన్సులు చాలా తెలివిగా చేస్తారండి. కొందరు మాటల్లో దాని ప్రభావాన్ని చూసి, కొందరు సాహిత్యాల్లో, కొందరు భరతనాట్యంలో చాలామంది చూస్తానండి. అసలు మనము చాలామంది అంటే ప్రతి ఒక్కరికి ఏడు కళలు ఉంటాయి. కళల్లో ఏంటంటే ఏదైనా మనం ఇది కా ఇది సాధించాలంటే ఖచ్చితంగా దాని మీద దృష్టి ఉంచి ఒక వంద సార్లు ఆలోచిస్తే మీరు ఖచ్చితంగా మీరు ఒకే ఏదైనా ఒక స్థాయిని సంపాదించుకోవాలి. ఇప్పుడు ఈ ప్రశాంతంలో ఏంటంటే ఒక వ్యక్తికి చాలా ప్రేమ అనురాగాలను ఉంటాయి. అది ఉండాలంటే ఖచ్చితంగా ఆయన ఆలోచనలు అనేవి కరెక్ట్ ఉండాలి. ఉంటేనే ఆయన లోపల భావాలు అనేది బయటకు వస్తాయి. అంటే ఇప్పుడు చూడండి, ఆ అంటే అమ్మ, కా అంటే కావ్యం. అంటే మనం సరిగా మా పదనిసలు ఏంటంటే స్వరాలు అనేది చాలా ఉత్తేజం. అంటే ఎవరైనా ఏదైనా సాధించాలని ఖచ్చితంగా స్వరపేటిక అనేది కరెక్ట్ ఉండాలి. అందుకని గుడ్ ఈవినింగ్, thank you అండి. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ అని షేర్ చేయండి.